హైందవ శంఖారావం సభకు లక్షలాదిగా తరలిరండి బనగానపల్లి నియోజకవర్గం కన్వీనర్ బీజేపీ బీవీ సుబ్బారెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జాతీయవాది మరియు బనగానపల్లి నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ బీవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ హిందువులకు హైందవ శంఖారావం సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్ఎస్ఎస్ ప్రాంత శారీరక ప్రచారక చంద్రశేఖర్ పాల్గొని హిందూ దేవాలయాల నిర్వహణ బాధ్యతను హిందూ సమాజానికి అప్పగించాలంటూ లక్షలాది హిందూ బంధువులతో హైందవ శంఖారావం పేరుతో భారీ బహిరంగ సభ 5వ తేదీ 1వ నెల 2025 ఆదివారం నాడు విజయవాడలో జరగబోతున్నది. హిందూ సంఘటన శక్తిని నిరూపించే ఈ మహా ఉద్యమంలో బనగానపల్లె నియోజకవర్గం మండలం నుండి అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాదగిరి, నాగేశ్వరరెడ్డి, హరికృష్ణ, లోకేశ్వరరెడ్డి, ఇంద్రసేనారెడ్డి, అంజీ తదితరులు పాల్గొన్నారు.
వర్గాలన్నీ కూడా సమూహంగా హైందవ శంఖారావం పూరించటానికి సన్నిద్ధమైనటువంటి స్థలం గన్నవరం ఎయిర్పోర్ట్. తరలి రండి లక్షలాది ప్రజలు, హైందవ సోదరులు అందరూ కూడా ఈ యొక్క హైందవ సమర శంఖారావం పూరించవలసిన సమయం మనకు ఆసన్నమైంది. మన దేవాలయాలు, మన దేవాలయ భూములు, మన హిందువులు ఐక్యతను ప్రపంచం చాటి చెప్పవలసిన రోజు. ఎవ్వరు కూడా హిందూ బంధువులందరూ కూడా రైళ్లకు, బస్సులకు, సొంత వాహనాలకు, చివరికి పాదయాత్ర చేసుకుంటూ వచ్చి హైందవ శంఖారావం యొక్క సభను దిగ్విజయం చేసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయం మాది, హిందువులది అన్న నినాదాన్ని గన్నవరం దగ్గర జరపబో హైందవ శంఖారావంలో ఒక ఉప్పెన కనిపించాలి. అక్కడ హిందూ బంధువులందరూ కూడా ఎవరి వాహనాలలో వారు, ఎవరి సంఖ్యతో వాళ్ళు, ప్రతి ఒక్క హిందూ బంధువులు పార్టీలకు అతీతము. తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన పార్టీ కాదు, వైఎస్ఆర్సిపి పార్టీ కాదు, ప్రతి పార్టీ వాడు హిందువులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హైందవ సమాజం కొరకు తరలి రావలసినటువంటి సమయం ఆసన్నమైంది. రండి, తరలి రండి, హిందువుల బలాన్ని నిరూపించండి, హిందువుల దేవాలయాలను కాపాడండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీ.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.